హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మనం పొలం కాడికి అయితే ఆవులు తీసుకొచ్చారంట. ప్రస్తుతానికి అయితే రెండు రెండు ఆవులు అయితే తీసుకొచ్చారంట. మళ్ళీ అవి ఏం రేట్లు చెప్తున్నారు అయితే ఒకసారి అయితే అడుగుదాము. ఇలా మంగళవారము, నా మంగళవారం మాత్రమే జరుగుతుంది అంగడి అయితే. అంటే నా వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సెకండ్ వీడియో ఫస్ట్ వీడియో కూడా అప్లోడ్ చేసినట్టు అయితే రేట్లు కనుక్కుందాం. మళ్ళీ ఏమేమో ఏం ఆవులు ఎట్లా పాలిస్తున్నాయని చెప్పేసి కనుక్కుందాం రండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, వచ్చేసి ఇప్పుడు నాలుగు ఆవులు అవుతున్నాయి. ఇక్కడ ప్రస్తుతానికి అయితే రెండు ఆవులు అయితే చూపిస్తాం మీకు అయితే. ఇది ఏంటంటే మనకు ఇప్పుడు అయితే ఇలా పొలం కాడికి వెళ్ళి తీసుకొచ్చారు. అంటే పొలం కాడికి వెళ్ళి తీసుకొస్తే నీకు అప్పుడు ఎట్లా గుర్తుపట్టాలంటే చెప్తా ఉండు మీకు అయితే ఒకసారి అయితే చెప్తా. పొలం కాడికి వెళ్ళి తీసుకొస్తే ఎట్లా గుర్తుపడతారంటే ఇవి అనేది మొత్తం ఇట్లా నీట్గా అంటే నార్మల్గా ఉన్నాయి ఆవులు. ఇవి వచ్చేసి ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. అంటే నార్మల్ ఎట్లుంటాయంటే నీట్గా ఉండాలి అనమాట. నీట్గా ఉండకపోతే పొలం కాడికి వెళ్ళి తీసుకొచ్చినట్టు. ఇప్పుడు ప్రస్తుతానికి మనము ఏంటంటే ఇప్పుడు ఏం ధరలు చెప్తున్నావు?
ఇది అరవై రెండు చెప్పిన,
అరవై, ఇది యాభై ఐదా?
ఇది అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు, అరవై రెండు, అరవై ఐదు. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఏం ధర అన్న ఇది?
అరవై ఐదు వేలు చెప్పినాను.
అరవై ఐదు వేలు. అంటే ఇదెంత?
దీనికి అరవై ఐదు, దానికి అరవై ఐదు.
దీనికి అరవై ఐదు, దానికి అరవై ఐదు ఇక్కడ. మళ్ళీ ఇప్పుడు ఈనిందా ఇది?
రెండు
రెండు ఉన్నాయి. దూడలు ఎక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్? అక్కడ దూడలు అయితే కట్టేసిరంట, అక్కడ కూడా చూపిస్తా. ఇవి అరవై ఐదు వేలు, అరవై ఐదు వేలు అంట. మరి ఇప్పుడు పాలు ఎన్ని ఇచ్చానా రెండు?
అన్న ఇది ఐదు ఇస్తుంది, అది ఐదు ఐదు ఇస్తుంది. ఐదు ఐదున్నర అవుతుంది.
ఐదు. ఇది
ఇది ఐదు ఇస్తుంది, అది ఐదున్నర అట్లా అవుతుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ ఐదున్నర అవుతున్నా అంట. పూటకు ఐదున్నర అంటే ఇప్పుడు రెండు పూటలు కలిసి పది అంటే పదకొండు షేర్లు అవుతున్నాయి అనమాట. ఇప్పుడు మనకి అయితే పది షేర్లు అవుతున్నాయి అనమాట. మరి ఇప్పుడు రేట్ అయితే అరవై ఐదు అరవై ఐదు చెప్తుండే, తక్కువ ధరలకే ఉన్నాయి ఆవులు అయితే. ఇక్కడ రేట్ అయితే డౌన్ అయిపోయింది అనమాట. ఏంటంటే HF ఆవులు అనమాట ఇవి ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఇంకా ఇంకా రెండు ఆవులు ఉన్నాయి, మళ్ళీ అవి కూడా చూపిస్తాడు మళ్ళీ. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇవే కాకుండా మళ్ళీ అక్కడ వెళ్దామా ఫ్రెండ్స్? ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా రెండు ఆవులు ఉన్నాయి అనమాట. ఇక్కడ కూడా ఇప్పుడు ఇది ఏందా ఇదే లాగా?
ఎన్ని
ఇప్పుడు దీనికి ఏం రేట్ చెప్తున్నా?
దీనికి అరవై ఎనిమిది.
అరవై రెండా ఫ్రెండ్స్? అరవై రెండు వేలు అంట. మళ్ళీ ఇది పాలెన్ని ఇస్తుంది? ఆర్ఆరా ఫ్రెండ్స్? ఆర్ఆర్ షేర్లు అయితే HF ఆవు కదా ఫ్రెండ్స్, HF ఆవు ఆర్ఆర్ షేర్లు ఇస్తుంది పాలు అయితే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అరవై రెండు వేలు అయితే చెప్పగలుగుతున్నారు HF అనమాట. దీని దూడ ఎక్కడ ఉంది? దీని దూడ అయితే ఇక్కడ ఉంది ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు దాన్ని రెండిట్ల దూడలు,
దాని కూడా ఇది ఒకటి అవతల
ఆ రెండిట్ల దూడలు అయితే ఇప్పుడు అక్కడ ఉన్నాయి కదా, ఆ రెండిట్ల దూడలు అయితే ఇదొకటి అదొకటి అనమాట. ఇప్పుడు చూసారా అరవై రెండు వేలు HF అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఐదైదు షేర్లు అయితే పాలు ఇస్తుంది అనమాట. మళ్ళీ ఇది దీనికి ఇది కూడానా లేదా? మళ్ళీ ఇంకోటి
ఇంకోటి అక్కడ పట్టుకోరు వాళ్ళు వేరే.
ఫ్రెండ్స్ అది అయితే అమ్ముడు పోయిందంట. ఇప్పుడు మనం ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మొత్తానికి నీ దిగత ఎంతవరకు ఉంటాయి ఆవులు?
అన్న నలభై పైన నలభై నుంచి అరవై వరకు.
నలభై నుంచి అరవై వరకు HF ఆవులు ఫ్రెండ్స్. HF ఆవులు అవి కూడా HF ఆవులు అంటే నలభై నుంచి అరవై వరకు అయితే ఉంటాయంట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, ఆవు మాత్రం మంచిగా ఉంది. ఇక్కడ ప్రస్తుతానికి ఇప్పుడు మనకు కావాల్సిన ఆవే, ఇక్కడ మీకు రేట్లు కావాల్సిన ఆవే ఉంది ఇక్కడ ప్రస్తుతానికి అయితే. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మనకు ఆవు అయితే ఇట్లుంది కదా, మనము ఏంటంటే అన్నీ చూసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ ఎట్లా చూసుకోవచ్చు అంటే మనము నడిపించి కొన్ని నా మంచిగా నడుస్తున్నాయా, పాలు మంచిగా ఇస్తున్నాయా అని చెప్పేసి అన్నీ చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక ఆవు ఉంది, అక్కడ రెండు ఆవులు ఉన్నాయి. అవి అమ్ముడు పోతున్నాయని చెప్పేసి అక్కడ తీసుకెళ్ళారు వాళ్ళు. వాళ్ళైతే చూశారు కదా, ఆవులు మంచిగా ఉంది, దూడ కూడా బాగుంది. వాళ్ళు అయితే క్లారిటీ ఉన్నాయి. వాళ్ళ నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను నేను. పెట్టిన తర్వాత నలభై వేల నుంచి అరవై ఐదు వేలు అంటే ఎనభై ఎనభై వేలు దాకా అయితే చూస్తా అన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఆ ఆ రేట్లలో మీరు ఎన్ని ఎన్ని ఆవులు తీసుకోవాలంటే అన్ని ఆవులు తీసుకోండి. దీని పొడుగు కూడా చూడండి, దీనికి మంచిగా ఉంది. అక్కడ అయితే చూపించలేము ఫ్రెండ్స్, అక్కడ చాలా మంది ఉన్నారని చెప్పేసి కొంచెం కస్టమర్లు వస్తారని చెప్పేసి అట్లుంది. ఆవు కూడా బాగుంది, ఇక్కడ చూస్తారు కదా. దీని దూడ దూడ కూడా ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. చూశారు కదా, ఇక్కడే లోకల్ ఆవులు అనమాట. మనం ప్రస్తుతానికి అయితే మూడు ఆవులు అయితే తీసుకొచ్చిన అనమాట. ఇలా పొలం కాడికి లోకల్ నుండి తీసుకొచ్చారు అనమాట. అంటే రోజు వస్తారంట, ఇప్పుడు పోతుంటే మళ్ళీ ఇంకోటి తీసుకొస్తూనే ఉంటాడంట. మీకు అంటే నలభై వేల నుంచి అరవై ఐదు వేల వరకు అయితే ఇక్కడ అమ్మడానికి అయితే అది జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మనకు HF ఆవులే ఉన్నాయి ఇక్కడ ప్రస్తుతానికి అయితే నలభై వేల నుంచి ఎనభై ఎనభై ఐదు వేల దాకా అరవై ఐదు వేల దాకా అయితే ఉన్నాయన్నమాట. మీకు కావాల్సిన ఆవులు అయితే ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ పెడతా, దాన్ని కాల్ చేసి ఆవులు తీసుకోండి. Okay friends.